సో కొబ్బరి చెట్టు పెట్టడం గొప్పతనం కాదు. సో కొబ్బరి చెట్టు పెంచి దాన్ని క్వశ్చన్ చేయండి ముందు ఏడన్నా కొనడానికి వెళ్ళిన. తెలుగు వాళ్ళకందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరంతా, బాగున్నారా? సో మీరు ఈ వీడియో ఖచ్చితంగా చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు కొబ్బరి చెట్టు పెట్టాలనుకుంటున్నారు, కానీ ఏడ కొనాలని కన్ఫ్యూషన్లో ఉంటారు, అంతే కదండి. సో అందుకనే ఈ వీడియో అయితే మీకు మొత్తం చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎట్లా కొనాలి, ఏడ కొనాలి, మంచిగా ఉంటుందా లేదా, అసలు కొబ్బరి చెట్టు ఎట్లా వస్తుంది, ఏడు నుంచి వస్తుంది, అసలు ఈ మొలకలు, ఈ చెట్లు అంటారు, కొబ్బరి మొక్కలు అంటారు, ఇదంతా ఏడు నుంచి వస్తుంది అనేసి మీకు ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నా. సో వీడియో మొత్తం అయితే చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మొత్తం నిజాయితీ చెప్తా, మొత్తం చూడండి. సో ఎట్లా ఉన్నాయి ఏంటి అనేసి మీకు ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నా. సో పదండి వీడియో లోపల అయితే వెళ్దాం. కొబ్బరి చెట్టు కొనడానికి ముందు కొబ్బరి లాభమైన ఒక చెట్టా లేదు కొబ్బరి లాభమైన ఒక తోట వేస్తే మనకి మంచి లాభం వస్తుందని అడిగితే మాత్రం 100% నేను చెప్పేదంటే కొబ్బరి అయితే ఖచ్చితంగా లాభమే అనమాట. సో ఎలా అని అడిగితే కొబ్బరి ఒలిచిన ఆ పీచు వస్తుంది కదా, అక్కడి నుంచి ఆ ఒలిచాక ఆ చిప్పు వస్తుంది కదా, సో అది కూడా మనకి ప్రాఫిటే అనమాట. A to Z మనకి కొబ్బరి నుంచి ప్రాఫిట్ వస్తుంది ఖచ్చితంగా. సో కొబ్బరి అయితే మనకి ఒక ప్రాఫిట్ అయిన ఒక చెట్లే అనమాట. సో అది పెట్టుకుంటే మనకి మంచి లాభం, మంచి ఆదాయం అనేది ప్రతి సంవత్సరం అయితే గ్యారంటీ వస్తుంది. ఎలా అని అడిగితే మాత్రం ఒక కొబ్బరి చెట్టు పెడితే 200 కాయలు వస్తుంది అనుకోండి. సో 200 ఇంటూ ఒక కాయ 10 రూపాయలు అమ్మినా కానీ మనకి 2000 అనేది ఆదాయం వస్తుంది. అదే మనకు ఒక 300 చెట్లు ఉన్నా మనకి సంవత్సరానికి 6 లక్షలు వస్తుంది. సో దాంట్లో 1 లక్ష రూపాయలు మెయింటెనెన్స్ పోయినా కానీ 5 లక్షలు అనేది వస్తుంది. దాన్ని 12 నెలలు డివైడ్ చేస్తే 45 నుంచి 50 వేలు అనేది మనకి ఆదాయం అయితే కూడా రావడం అయితే జరుగుతుంది. సో కొబ్బరి లాభమా లేదా అనేసి మీరైతే చూసుకోండి. సో చెట్లు కొనే విషయం దాంట్లో అయితే వెళ్తాను. సో పదండి. ఏ బ్రీడ్ పెట్టాలనుకుంటున్నారు? అబ్బా కొంతమంది ఏమో ఆరెంజ్ అంటున్నారు, కొంతమంది ఎల్లో అంటున్నారు, కొంతమంది గ్రీన్ అంటున్నారు, కొంతమంది లైట్ బ్రౌన్ అంటున్నారు, కొంతమంది ఏదేదో బ్రీడ్ అంటున్నారు, మలేషియన్ అంటున్నారు, గంగా బొండం అంటున్నారు. కానీ ఏది దీంట్లో మీకు బెటర్ ఉంటుంది ఏమైనా ఆలోచించారా? సో ఏది కరెక్ట్ ఉంటుంది? అసలు సీడ్స్ ఎటు నుంచి వస్తుంది? సీడ్స్ అది అసలు మంచి మదర్ ప్లాంట్ నుంచి తీసిందేనా లేదు అసలు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తున్నారు? అది చెట్టు పెట్టాకనే తెలుస్తుంది మనకి. చెట్టు పెట్టి ఒక 4 years ఆ రేంజ్ వచ్చినప్పుడే మనకి తెలుస్తుంది అసలు అది ఒరిజినలా, అది పొట్టి రకాలా లేదా అనేసి అప్పుడే మనకి తెలుస్తుంది. సో ఇదంతా అసలు ఏం జరుగుతున్నాయి నాకు ఏం అర్థం కావట్లేదు అనుకుంటున్నారు కదా మీరు. సో అదే అండి చెప్పేది, ఏడ కొన్నా ఒక ట్రస్టెడ్ అయిన ఒక నమ్మకమైన చోట కొనాలన్నమాట. 10 రూపాయలు ఎక్కువ పడినా కానీ ఒక ఆయన ట్రస్టెడ్గా ఇస్తున్నారంటే అక్కడి నుంచి కొనాలన్నమాట. సో ఇప్పుడు అనుకోండి ఆయన 150కి ఇస్తున్నాడు, ఇంకొక ఆయన 200కి ఇస్తున్నాడు. సో అదే రకం చెప్తున్నాడు కదా, ఇంకా 50 రూపాయలు తక్కువ అవుతున్నాయి ఆయన దగ్గర కొని వేస్తే మాత్రం సో అది పంట 3 నుంచి 4 సంవత్సరం మధ్యలో వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది అది అసలు ఒరిజినలా, అసలు అది దిగుబడి వస్తుందా రాదా అని. ఎంతోమంది ఆంధ్ర తెలంగాణలో ఎంతో వేల మంది రైతులైతే. సో కొన్నారు, వేసారు, కానీ దిగుబడి రాలేదు, పువ్వు రాలేదు, చెట్టు అయితే 10 అడుగులు పెరిగినా కానీ రాలేదు అంటున్నారు. సో దీనికంతా ఏంటి కారణం? మంచి సీడ్స్ కలెక్ట్ చేయడమే. ఏ కొబ్బరి తీసి విత్తనం వేసినా కానీ 100% మీకు మొలకైతే వచ్చేస్తుంది, మొలక వచ్చేస్తుంది, చెట్టు అవుతుంది, కానీ దిగుబడి రాదు. ఎందుకంటే చిన్న చెట్టు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల చెట్టు పొట్టి విత్తనాలు తీసి దాన్ని మొలకేస్తారు. కానీ ఆ మొలక వస్తుంది, చెట్టు అవుతుంది, కానీ విత్తనాలు రావు, మీకు కాయలు రావు, లాస్ అవ్వవు. మొత్తం డబ్బులు ఎప్పుడైనా వస్తుంది, డబ్బులు ఓ సంవత్సరం వస్తుంది, ఓ సంవత్సరం రావు. కానీ ఆ టైం 4 years 5 years అనేది మీకు మళ్ళీ రాదనమాట. సో అదే చెప్పేది, ఏడైనా చూసినా మీకు ఒక ట్రస్టెడ్ అయిన చోట చూసి కొనడం వల్ల సో మీకు ఒక నమ్మకం ఉంటే, సో ఆయన నమ్మకం ఇస్తే అక్కడ వెళ్ళి మళ్ళీ ఆయన అడగచ్చు, ఏడో కొంటున్నారు, రోడ్డు మీద అమ్ముతున్నారు, ఆడ అమ్ముతున్నారు, ఈడ అమ్ముతున్నారు, కొనండి. ఎవరైనా ట్రస్టెడ్ అయిన చోట ఇచ్చే వాళ్ళ దగ్గర కొంటే మాత్రం మీకు సో మీరు చెట్లు మంచిగా పెంచి మంచిగా లాభం అయితే కూడా సంపాదించుకోవచ్చు అనమాట. క్వశ్చన్ చేయండి ముందు, ఏడైనా కొనడానికి వెళ్ళినప్పుడు కొబ్బరి చెట్లు క్వశ్చన్ చేయండి. సో బ్రదర్ ఇది ఎట్లుంటుంది, ఈ సాయిల్ తీసుకున్నా, ఇది టెస్ట్ చేసిన, సో ఈ బ్రీడ్ వేసుకుంటే బాగుంటుంది, ఏ బ్రీడ్ వేస్తే బాగుంటుంది, సో ఇది పొట్టి రకాల, ఇది ఎన్ని సంవత్సరాల మొక్క, సో ఎక్కడి నుంచి మీరు సీడ్స్ కలెక్ట్ చేశారు, సో అట్లా చాలా క్వశ్చన్ చేయండి. సో దీని ఇమ్యూనిటీ సిస్టమ్ ఎట్లుంటుంది, ఇది పెడితే నాకు లాభం వస్తుందా, ఇది ఓన్లీ ఫర్ వాటర్ పర్పసా లేదు ఇదా అని క్వశ్చన్ చేసి కొనండి. సో క్వశ్చన్ చేయడం వల్లనే మీకు ఆ నిజాయితీ ఏంటి ఏమి అనేది తెలుస్తుంది అనమాట. సో దీంట్లో కొబ్బరిలో నాకు తెలిసి, నాకు చిన్నప్పటి నుంచి నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నాయి, మా నాన్నగారికి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. కానీ నేనే దీన్ని చాలా అన్ని మొక్కలు ఒకేలా ఉంటుందండి. 70% 80% మొక్కలు అట్లా ఉంటుంది. ఆరెంజ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఎల్లో డిఫరెంట్ ఉంటుంది, కొంచెం ఏరోమేటిక్ అంత స్మెల్ చూసి డిఫరెంట్ ఉంటుంది, కానీ అన్నీ ఒకేలా ఉంటుంది మొక్క మాత్రం. సో అందుకని మీకు ఏం చెప్పేది అంటే క్వశ్చన్ చేసి కొనుక్కోండి. ఏడకొన్నా నా దగ్గర కొన్నా కానీ మీరు నన్ను క్వశ్చన్ చేయండి ఏదైనా అట్లా ఇట్లా అని. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టేవాళ్ళు, మేము ఇచ్చేవాళ్ళు అంతే. సో దాంట్లో ఏం లేదు. సో మీకు అది మాకు జస్ట్ అది మొక్క, కానీ మీకు అది ఒక లైఫ్ లాంగ్ అది నడిచే ఒక పంట అనమాట. సో అందుకని క్వశ్చన్ చేసి కొనండి ఏ మొక్క ఏదైనా. సో బెస్ట్ వెరైటీస్ ఏది అని నన్ను అడిగితే మాత్రం నేను మీకు గంగాబోండం కానీ, Malaysian orange dwarf, yellow dwarf, green dwarf అంట, చౌగాడ్ గ్రీన్ డార్ఫ్ అంట, చౌగాడ్ ఆరెంజ్ డార్ఫ్ కూడా బాగుంటుంది. సో బిగ్ సైజ్ వెళ్ళాలంటే ఆల్పానం కానీ, సో ఫిలిప్పైన్ స్టాల్ అట్లాంటిది అంతా బాగుంటుంది. సో ఎక్కడ కొన్నా మీరు మంచిగా చోట కొనండి. సో ప్లాంటేషన్ చేసుకోండి, లాభం అయితే సంపాదించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటా. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి. కోకోనట్ రిలవెంట్ ఎలా అంటే మీకు డౌట్స్ ఉన్నా కానీ సో ఎనీ టైం మీరైతే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎనీ టైం అంటే నైట్ టైంలో అంతా ఫోన్ చేయకండి. సో ఏ టైం అయినా చేయొచ్చు. So thank you so much. కొబ్బరి చెట్టు పెట్టడం గొప్పతనం కాదు, సో కొబ్బరి చెట్టు పెంచి దాన్ని మెయింటైన్ చేయడమే గొప్పతనం అనమాట. సో ఈ వీడియోలో నేను చెప్పిందంతా మీకు అర్థమైంది అనుకుంటా.